వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఆనంద అంటుంది ప్రీతితోని, అత్తారింటి పరువు నిలబెట్టేది కోడలు, పరువు తీసేది కోడలు కానే కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ నీకు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఉమ్మడి కుటుంబ విలువల్ని పెంచేది నా కోడల్ని నేను తీసుకొస్తాను అని చెప్పి చెప్పాను కదా, నా కొడుకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పాను కదా, ఇదిగో తెచ్చుకున్నా చూడు, తినే తినే నా ఇంటికి కాబోయే కోడలు, నా బిడ్డకి కాబోయే భార్య అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆనంద పక్కనే ఉన్న శరణ్యని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక శరణ్య ఎంత ఇదిగా అమ్మవారి విగ్రహం తీసుకురావడానికి ఆ రౌడీలతో కష్టపడింది. ఇక నీళ్ళల్లో మునిగిపోయిన అమ్మవారిని తనే నీళ్ళల్లో మునిగి మరీ అమ్మవారిని పైకి తీసుకొచ్చి నా పరువు కాపాడింది. అలాగే రోహిత్ ఇంటి పరువు కాపాడని చెప్పి మొత్తం అంతా ఇక శరణ్య చెప్పినన్ని మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఆనంద. ఇక అప్పుడే ఇటు నీలకంఠం పిఎస్ హయగ్రీవం ఉంటాడు కదా, అతని ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక అతను అలా అంటూ ఉంటాడు, ఇక్కడ ఆల్రెడీ మూత మోగిపోతుంది, మళ్ళీ నీ మూత ఏంట్రా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయగానే అయ్యో అయ్యో అని చెప్పి సార్ చూడండి అని చెప్పి ఫోను ఇస్తాడనమాట నీలకంఠానికి. ఏమైందిరా అనగానే, సార్ మన 2 లారీల సరుకు తగలబడిపోయింది సార్ అని చెప్పి అనగానే ఇక ఇటుపక్క ఆనంద అంటుంది, ఆ అమ్మవారితో నువ్వు చెలగాటం ఆడావు, అందుకే నీకు అమ్మవారు ఎలాంటి శిక్ష వేశారో చూసావుగా, నువ్వేదో మారిపోతావు మారతావు అని చెప్పి ఉద్దేశంతో నేనేమి ఇప్పుడు చెప్పడం లేదు. ఇంకొకసారి ఇలాంటి చెడ్డ పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంతకుముందు నీకు ఏం జరిగింది అనేది గుర్తు చేసుకుంటావని చెప్తున్నాను అని చెప్పి ఆనంద అంటుంది. ఆ తర్వాత ఆనంద ప్రీతితో ఇలా అంటుంది, ఇంటిని చక్కబెట్టుకోవడం ఎలాగో నీకు తెలియడం లేదు, కనీసం కాపురానైనా చక్కబెట్టుకో, ఇలాంటి వాళ్ళతో ఉంటే ఏకాకిగా మిగిలిపోతావు, పో ఇక్కడి నుంచి అని చెప్పి ఆనంద ఆనందంతోని ఇక అక్కడి నుంచి కోపంగా ప్రీతి అలాగే నీలకంఠం, నీలకంఠం పిఏ హయగ్రీవం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆనంద శరణ్యని ప్రేమగా చూస్తూ ఇక శరణ్య నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక ఇదంతా చూస్తున్న కాంచన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోపక్క ప్రీతి ఇంటికి వెళ్తుంది కదా, ఇక రోహిత్ చంప మీద కొడుతూనే ఉంటాడు. రోహిత్ రోహిత్ ఎందుకు నన్ను కొడుతున్నావు అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే, ఎందుకు కొడుతున్నావు అనేగా నన్ను అడుగుతున్నావు, అక్కడ మా పిన్ని ఎందుకు కొట్టింది, ఇక్కడ నేను ఎందుకు కొడుతున్నాను తెలియడం లేదా నీకు అని చెప్పి అడుగుతాడు రోహిత్. రోహిత్ అంటాడు, అసలా నువ్వు మనిషివేనా, మనిషి పుట్టుకేనా నీది, అసలా మనిషి రూపంలో ఉన్న దేవతే మా పిన్ని, మా పిన్ని పరువు తీయాలని చూస్తావా అలాంటిది, అసలు తను ఏం పాపం చేసిందే, ఎందుకు అంత కక్ష పెట్టుకున్నావు నా కుటుంబం మీద? అది కాదు రోహిత్ అని చెప్పి ప్రీతి చెప్పబోతూ ఉంటే, చెప్పకు, అసలు నేను ఎన్నో ఎన్నో తప్పులు చేశాను, నిన్ను ప్రేమించి తప్పు చేశాను, నిన్ను పెళ్లి చేసుకోవడం, నీతో జీవితం పంచుకోవడం కోసం మా ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరీ బయటకు వచ్చాను, అక్కడ ఇంకో పెద్ద తప్పు చేశాను, అసలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని తప్పులో, అసలు ఇలా కొట్టేది నేను ఎప్పుడో కొట్టుంటే ఇక్కడ దాకా వచ్చేదే కాదు, అసలు నిన్ను పెళ్లి చేసుకోవడం అన్నది ఇదే తప్పు, మా ఇంట్లో వాళ్ళు మా పిన్ని అందరూ చెప్తూనే ఉన్నారు నువ్వు నాకు కరెక్ట్ కాదు అని చెప్పి, అయినా కూడా నిన్ను ప్రేమించానన్న గుడ్డి ఇదితోని ఇంక ఏమీ ఆలోచించకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు అనుభవిస్తున్నాను. అసలు నువ్వు ఆ నీలకంఠంతో చేతులు కలిపావు, అప్పుడే కొట్టుండాల్సింది, అప్పుడు కొట్టలేకపోయాను. ఇటు మన సపరేట్గా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి మా పిన్ని నా మీద ఉన్న ప్రేమతో డబ్బు పంపిస్తే తీసుకున్నట్టు తీసుకొని మళ్ళీ అందరి ముందు డబ్బు ఆవిడ మొహాన పడేసి ఇంత ఇదిగా అవమానించావు. అప్పుడు కూడా నిన్నేమనలేదు. ఈరోజు మరీ దిగజారిపోయి ఆ నీలకంఠంతో చేతులు కలిపి నాకు పాలలో మత్తు కమ్మందు కలిపేసి ఇచ్చావు. నిన్ను అసలు ఏమనాలి, భార్యవేనా నువ్వు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్రీతి మనసులో అనుకుంటుంది, అమ్మో ఇదంతా రివర్స్ అయ్యేలాగుందే, ఏదైనా సరే ముందు కవర్ చేయాలి అని చెప్పి అలా మనసులో అనుకుంటుంది. అది కాదు రోహిత్, చెప్పేది విను అని చెప్పి ప్రీతి బతిమలాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది కాదు రోహిత్, నీలకంఠం చెప్తే ఎలా చేశాను అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే, ఎవడే ఆ నీలకంఠం? మా పిన్నికి ఉన్న ఏకైక శత్రువు వాడు. వాడేదో మన మీద దయ చూసి లేదంటే ఇంకేమన్నా చూసి డబ్బులు ఇవ్వాలి సహాయం చేయాలని ఉద్దేశం అయితే కాదు, మా పిన్నిని ఎప్పుడెప్పుడు పడగొడదామా అని చెప్పి చూస్తూనే ఉంటాడు. అలాంటి వాడి దగ్గర నువ్వు సహాయం తీసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు అనమాట రోహిత్. అది కాదు రోహిత్, అతనంతట అతనే వచ్చాడు కదా, సహాయం చేస్తా అన్నాడు, అందుకే అతను చెప్పినట్టు చేశాను, ప్లీజ్ రోహిత్ అర్థం చేసుకో అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. అప్పుడు రోహిత్ అంటాడు, ఇంకా చాలు, ఇంకా చాలు ఆపేసేయ్, నీ ప్రేమ అన్న మత్తు నాకు ఇప్పుడిప్పుడే బాగానే వదులుతుంది, నా కుటుంబం విలువ నాకు బాగా తెలిసొస్తుంది, అసలు నేను ఎన్ని తప్పులు చేసినా నా కుటుంబం నాకు దగ్గర తీసుకుంటుంది. అసలు నువ్వు ఎన్నిసార్లు తప్పు చేశావు, నేను క్షమిస్తూనే ఉన్నాను, కానీ తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నావు, ఆపడమే లేదు. ఆ నీలకంఠం వద్దు అని చెప్పాను, విన్నావా నా మాట? అసలు ఎవరు నాకు కరెక్ట్, నా కుటుంబమా నువ్వా చెప్పు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటే అప్పుడు ప్రీతి, అది కాదు రోహిత్, అది నీలకంఠం వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే మనకు షాప్ పెట్టుకోవడానికి డబ్బులు ఇవ్వరేమో అని భయంతో అలా చేశారు రోహిత్, అంతేకాని నీ కుటుంబం మీద కానీ లేదంటే మీ పిన్ని మీద కానీ నాకు ఎటువంటి కోపం ద్వేషం ఏమీ లేదు, నన్ను నమ్ము రోహిత్ ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇంకెప్పుడు తప్పు చేయను, నన్ను ఈ ఒక్కసారికి క్షమించేసేయ్, నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను అని చెప్పి అలా ప్రీతి కాళ్ళు పట్టుకొని మరీ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రీతి అంటుంది, ప్లీజ్ రోహిత్, నువ్వు నా మీద అసలు ఎంత ప్రేమను పెంచుకున్నావు, ఆ ప్రేమను చంపేయగలవా? నేను మాత్రం నీ మీద పెంచుకున్న ప్రేమని అసలు చంపేయలేను, ప్లీజ్ రోహిత్ ఈ ఒక్కొక్కసారి క్షమించేసి నన్ను క్షమించు, అర్థం చేసుకో అని చెప్పి అంటూ ఉంటే, నిన్ను మాత్రం క్షమించేదే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు రోహిత్. ప్లీజ్ రోహిత్ నన్ను నమ్ము, ఇంకెప్పుడు తప్పు చేయను, నా మీద ఒట్టు అని చెప్పి తల మీద తానే ఒట్టు వేసుకుంటుందన్నమాట ప్రీతి. ఇక కోపంతో రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రోహిత్ వెళ్ళిపోగానే ఇక ప్రీతి తన కళ్ళు తుడుచుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది కోపంగా, ఎంత ప్రాధేయపడినా నా దగ్గరే నువ్వు ఇంత పొగరుగా ఉన్నావు కదూ, చెప్తాను నీ సంగతి అని చెప్పి అనుకుంటుంది మనసు. మరోపక్క ఆనంద హాల్లో కూర్చొని ఇక ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటుందన్నమాట. ఇక ఆనంద పక్కనే ఇటు దర్శన్ అలాగే ఇటు కపిల ఉంటారు. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్ రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, లీలావతి అలాగే దర్శన్ వాళ్ళ చెల్లి అందరూ ఉంటారు. ఇక అప్పుడు ఆనంద అడుగుతుంది, మన కస్టమర్స్ ఏమంటున్నారు అనగానే, అబాబాబా ఏం చెప్పాలి మేడం, రెస్పాన్స్ మామూలుగా లేదు అని చెప్పి అనగానే ఇక ఆనంద అలా చూస్తూ ఉంటుంది కపిలని. నేనేమో కావాలని చెప్పడం లేదు, కావాలంటే వీళ్ళందరిని అడగండి అని చెప్పి కపిల అంటూ ఉంటే ఇక ఇక రాజేశ్వరరావు కూడా అంటారు, అవును అవును నిజంగానే అసలు చాలా బాగా రెస్పాన్స్ ఉంది, నువ్వు అమ్మవారి దయ అందరికీ ఉండాలని మంచి మనసుతోని ఇదంతా చేసావు, నిజంగా బాగా క్లిక్ అయింది ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు కూడా అంటూ ఉంటారు. ఇక కోటేశ్వరరావు అంటారనమాట, అసలు మనకి మన నార్మల్ రెగ్యులర్ షాప్లో నెల రోజుల్లో ఎంత కొనుగోలు అవుతుందో మన ఇప్పుడు కొత్త షాప్లో ఒక్క రోజులో ఉందంటే అయిందంటే నమ్ము ఆనంద, అంత బాగా క్లిక్ అయింది అని చెప్పి ఇక అందరూ అంటూ ఉంటారు. ఇటు దర్శన్ కూడా అంటాడు, అమ్మ ఎంత బిజినెస్ అయిందని చూడట్లేదు, ఇక ఈరోజు ఎంతమంది అమ్మవారి ఆశీస్సులతోని చీరలు తీసుకెళ్లారు అని చెప్పి అదే చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్ వాళ్ళ చెల్లి, అమ్మంటే మరి అంతే మరి, మరి ఆలోచనకి ఆలోచన, బిజినెస్కి బిజినెస్ అని చెప్పి మంచికి మంచి అని చెప్తూ ఉంటుంది వాళ్ళ చెల్లి. ఇక అప్పుడు ఆనంద అంటుంది, ఆలోచన నాదైనా కూడా మనం ఈరోజు ఇంత సంతోషంగా అందరూ ఉన్నామంటే దీనికి కారణం మాత్రం శరణ్యే. లీలావతి కూడా అంటూ ఉంటుంది, అవును ఆనంద, ఆ మాట మాత్రం నిజం. అసలు ఆ విగ్రహం పోయిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి షాప్లోకి విగ్రహం వచ్చేదాకా మనసులో ఎంత టెన్షన్ పడ్డాం ప్రతి ఒక్కరం అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజేశ్వరరావు కూడా అంటారు, అసలు ఆ శరణ్య మన ఇంటి కోడలు కాకముందేనే అసలు మన ఇంటి పరువు తనని భుజం మీద వేసుకొని అసలు ఆడపిల్ల అయినా కూడా ఎంత ధైర్యంగా వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు మన కొడుకంటే మన ఇంటి వారసుడు, వాడికి బాధ్యత ఉంది కాబట్టి వాడంటే వెళ్ళాడు, కానీ ఆ అమ్మాయి ఇంకా కోడలే అవ్వలేదు, నాకెందుకు అన్నట్టుగా ఒక పక్కన కూర్చోలేదు. ఇది నా కుటుంబం, నా వాళ్ళకి పరువు పోకూడదు అని చెప్పి తను పడ్డ ఆరాటం చూసావా, నిజంగా నువ్వు మామూలు సెలక్షన్ కాదు నీది ఆనంద అని చెప్పి కరెక్ట్ సెలక్షన్, తనే మన ఇంటికి కరెక్ట్ అయిన కోడలు అని చెప్పి అంటూ ఉంటారు రాజేశ్వరరావు. ఇటు పక్క కోటేశ్వరరావు అంటారు, అవునమ్మా అసలు నాకు ఆ శరణ్యను చూస్తూ ఉంటే నాకు నువ్వే నాకు కళ్ళ ముందు మెదలాడుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒకప్పుడు మన కుటుంబం రోడ్డు మీద పడ్డప్పుడు నువ్వు ఇదే ఇదిగా బాధ్యత తీసుకున్నావు, అప్పుడు నువ్వు ఇంటికి కోడలివి, కానీ శరణ్య ఈ ఇంటికి ఇంకా కోడలు కానే లేదు, అయినా కూడా బాధ్యత తీసుకుంది. ఆ అమ్మాయి నిజంగా కరెక్ట్ మన ఇంటికి మన కోడలు అవ్వడానికి అని చెప్పి కోటేశ్వరరావు కూడా అంటారు. ఇక ఆనంద కూడా అంటుంది, కోడలు అవ్వకుండానే ఇంత ఇదిగా బాధ్యత తీసుకుంది, అందుకే శరణ్యని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన ఇంటికి కోడలుగా తెచ్చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకే రేపే పంతులు గారిని ఇంటికి రమ్మన్నాను వీళ్ళ పెళ్లికి ముహూర్తాలు పెట్టమని అని ఇలా ఆనంద చెప్తూ ఉంటే పక్కనే ఉన్న దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు, అమ్మ ఏంటి ఇంత త్వరగా పెళ్లి ముహూర్తాలు అంటుంది అని చెప్పి. ఇక ఇటు పక్క లీలావతి, అర్థమైంది ఆనంద, ఇప్పుడే నేను విశ్వనాథం వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, రేపు అమ్మాయిని తీసుకొని మన ఇంటికి రమ్మని ముహూర్తాలు పెట్టుకుంటామన్నట్టుగా చెప్తాను అని చెప్పి ఫోన్ చేయడానికి వెళ్తుంది లీలావతి. మరోపక్క విశ్వనాథం ఆఫీస్ ఫైల్స్ చూస్తూ రాస్తూ ఉంటారు. అప్పుడే ఇక గీత కాఫీ తీసుకొని వస్తూ ఉంటుందన్నమాట విశ్వనాథం దగ్గరికి. అప్పుడు విశ్వనాథం ఫోన్ రింగ్ అవుతుంది. ఇటు లీలావతి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. చెప్పండి లీలావతి గారు అని చెప్పి ఆ విశ్వనాథం అంటూ ఉంటే, అది ఏం లేదండి, రేపు మా ఇంటికి కాబోయే కోడల్ని తీసుకొని మీరంతా మా ఇంటికి రావాలి అనగానే, అది ఎందుకండి అని చెప్పి అనగానే, ఏం లేదు రేపు పంతులు గారిని మన ఆనంద పిలవబోతుంది ఇక పెళ్లి ముహూర్తం పెట్టించడానికి అనగానే, అప్పుడే పెళ్ళా అని చెప్పి విశ్వనాథ అంటూ ఉంటే, ఏమన్నా ఇబ్బందా అండి, ఏమన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి నేను ఆనందకి చెప్తాను అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, ఇకప్పుడు వీళ్ళ మాటలు దూరంగా వింటూ ఉంటుందన్నమాట కాంచన. ఇటుక గీత చెప్తుంది లీలావతికి, అయ్యో ఇబ్బంది ఏం లేదండి, మొన్న పెళ్లి చూపులు అనుకున్నాం, ఇక వెంటనే పెళ్లి నిశ్చితార్థం అయిపోయింది, ఇక ఇప్పుడు ఏమో పెళ్లి ముహూర్తం అంటున్నారు, అన్నీ వెంట వెంటనే కదా అనగానే, ఏం లేదండి మీ అమ్మాయి మా ఆనందకి బాగా నచ్చేసింది, ఎప్పుడెప్పుడు కోడలుగా తెచ్చేసుకోవాలా అని ఆరాటపడుతుంది, అందుకే ఏం లేదు, అందుకే సరేనా రేపైతే అమ్మాయిని తీసుకొని వచ్చేసేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది లీలావతి. ఆ తర్వాత ఇటు విశ్వనాథం అంటారనమాట గీతతోని, నిజంగా మన శరణ్య అయితే అదృష్టవంతురాలు, అసలు మన ఉమ్మడి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే ఇది క్వాలిటీస్ అంతా మన శరణ్యలో ఉన్నాయని ఆనంద్ కూడా మెచ్చుకుంది కదా అని చెప్పి అనగానే ఇక గీత అంటుంది, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, వాళ్ళ షాప్ పరువు మాత్రం మన శరణ్యనే నిలబెట్టినట్టు అయిందండి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళ మాటలు వింటున్న కాంచన అనుకుంటుంది, మొన్నేమో పెళ్లి చూపులు, మొన్నేమో నిశ్చితార్థం అయిపోయింది, ఆ తర్వాత ఇప్పుడేమో పెళ్లి ముహూర్తం చాటుగా పెట్టేసుకుందాం అనుకుంటున్నారా, నా అనన్యకి న్యాయం చేయకుండానే నీ కూతురికి పెళ్లి చేసి పంపించేద్దాం అనుకుంటున్నారా, ఆ రోజు నా అనన్యకి మంచి సంబంధం తెస్తారు అని చెప్పి నాకు నమ్మకం చెప్పారు కాబట్టే నేను ఆ రోజు నిశ్చితార్థం జరగడానికి ఒప్పుకున్నాను, ఇక నిశ్చితార్థం అయింది, ఇక నేను పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను, తాడోపేడో అక్కడే తేల్చుకుంటాను, ఈ ముందైతే నేను అనన్యకి తనెవరో, తను నేను నా కూతురని, తనకి ఎలాంటి పరిస్థితిలో ఉందనేది మొత్తం అంత వివరించి చెప్పాలి అని చెప్పి కాంచన అనుకుంటుంది. మరోపక్క ఇక నైట్ అవుతుంది. ఆనంద తన రూమ్లో నిద్రపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజేశ్వరరావు నైట్ ఇక స్నానం చేసి రూమ్లోకి వస్తారనమాట. ఇక టవల్తో ఉంటారు. ఇక అక్కడ చూడగానే నైట్ డ్రెస్ రెడీగా ఉంటుంది. ఇక ఆనంద నిద్రపోతూ ఉన్నా కూడా నా గురించి ఎంత ఇదిగా నైట్ డ్రెస్ నా కోసం అక్కడ పెట్టింది అని చెప్పి నైట్ డ్రెస్ వేసుకుంటారు. ఆ తర్వాత సోఫాలో వచ్చి కూర్చోగానే అక్కడ ఇక ఫ్లాస్క్లో వేడిగా పాలు కూడా రెడీగా ఉంటాయి రాజేశ్వరరావు తాగడానికి. ఇక గ్లాస్లో పాలు పోసుకొని తాగుతూ ఉంటే ఇక ఆనంద కాలికి తేలు కుడుతుంది కదా, ఆ గాయం కనిపిస్తుంది అనమాట రాజేశ్వరరావుకి. ఇక నా గురించి ఇంతగా పట్టించుకుంది, తన గురించి తను ఏం పట్టించుకోదు అని చెప్పి క్రీమ్ తీసుకొచ్చి తన పాదాలకి రాస్తూ ఉంటారనమాట కాలికి. అయ్యో ఏంటండి మీరు నా కాలు పట్టుకున్నారు అని చెప్పి ఆనంద నిద్రలో లేచి అడుగుతూ ఉంటే, నువ్వు నా కోసం ఇంత ఇదిగా చేసావు, ఇంత ఇదిగా అలసిపోయినా కూడా నువ్వు ఎప్పుడు అలసిపోయాను అని చెప్పి ఒప్పుకోనే ఒప్పుకో, నీ బాధ్యత అని చెప్పి నువ్వు ప్రతిదీ నా డ్రెస్ దగ్గర నుంచి నేను తాగి వేడి పాల దగ్గర నుంచి అన్నీ పెట్టి ఇలాగా చేసావు, నీకోసం నేను ఈ మాత్రం చేయలేనా, ఏం కాదు రాయనివ్వు అని చెప్పి అనగానే, అయ్యో లేదండి ఇదంతా నా బాధ్యత, అదేదో గొప్ప విషయం చేసినట్టుగా మీ నేనేం పొగడక్కర్లేదు, అది నా బాధ్యత నేను చేస్తున్నాను అంతే అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అది నీ బాధ్యత అయితే ఇది నా బాధ్యత అని చెప్పి ఇక కాలికి క్రీమ్ రాస్తూ ఉంటాడనమాట రాజేశ్వరరావు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thanks for watching.